అల్లర్లతో అట్టుడికిన బంగ్లాదేశ్ను అత్యంత బాధతో ప్రధాని షేక్ హసీనా సొంత గడ్డను వీడాల్సి వచ్చిందన్నారు ఆమె తనయుడు, ప్రభుత్వ మాజీ ప్రధాన సలహాదారు సాజీబ్ వాజెద్ జాయ్. ప్రస్తుతం అమెరికాలో ఉంటున్న సాజీబ్ బంగ్లాదేశ్లోని తాజా పరిస్థితులపై భారత్లోని వివిధ మీడియా సంస్థలతో మాట్లాడారు. దేశ ప్రజలకు భద్రతను కల్పించే బాధ్యత సైన్యం, పోలీసులు, బంగ్లా సరిహద్దు బలగాలు తీసుకోవాలని కోరారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కాని పార్టీలు అధికారంలోకి వచ్చే అవకాశం ఇవ్వొద్దని సూచించారు. అదే జరిగితే బంగ్లాదేశ్ పరిస్థితి పాకిస్తాన్లా మారుతుందని, ఇక దేశం ఎప్పటికీ కోలుకోలేదని హెచ్చరించారు. 15 సంవత్సరాల్లో చేసిన అభివృద్ధి వృధా అవుతుందని వాపోయారు. అల్లర్లలో పాక్ నిఘా సంస్థ ఐఎస్ఐ హస్తం ఉండి ఉంటుందని అనుమానం వ్యక్తం చేశారు సాజిబ్ వాజెద్.
আমরা তাদেরকে আলোচনায় ডেকেছি, আমরা একটা জুডিশিয়াল কমিশন করেছি যে সংঘর্ষে যে হত্যাকাণ্ড হয়েছে সেটার বিচারের জন্য। অনেক পুলিশ অফিসার যারা অতিরিক্ত ফোর্স ইউজ করেছে তাদেরকে আমরা সরিয়ে সাসপেন্ড করেছি, তাতেও এই আন্দোলনকারীরা সন্তুষ্ট নয়। আমরা যতই ছাড় দেন, প্রধানমন্ত্রী নিজেই তাদেরকে ডেকেছেন যে আসেন আমরা আলোচনায় বসি, তাতেও তারা সন্তুষ্ট না। আমরা যতই ছাড় দিতে থাকি, যতই তাদের দাবি মেনে নিতে থাকি, তারা কিছুতেই সন্তুষ্ট না, তারা খালি দাবি বাড়িয়ে যাচ্ছে। এখন দাবি হচ্ছে যে সরকারের পতন। তবে সরকারের পতন হওয়ার পর কি হবে, কি হবে এটা কেউ ভেবেছে? আমরা বাংলাদেশে গণতন্ত্র রক্ষা করে রাখতে চাই। সরকার পতন করে নতুন সরকার আসার সাংবিধানিক অনুযায়ী শুধুমাত্র একটি উপায় আছে, সেটা হচ্ছে নির্বাচন।
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.